ఏ రీలు? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సండే కాబట్టి ఈరోజు బీచ్కి వెళ్తున్నాము. ఎవ్రీ సండే వెళ్దాం అనుకున్నాం కానీ పోయిన సండే అవ్వలేదు వెళ్ళడం. వెనక బండిలోని కనిపిస్తుంది, అది కొంచెం స్లో చేసి సంజు బాబాయ్ వాళ్ళు వస్తారు. మా అక్కకి మా సంజుతో వెళ్ళడం కొంచెం భయం అనమాట. అందుకనేసి వెనక బండిలోని మా ఆయన ఇంకా సంజు మా అక్క వస్తున్నారు.
రీజన్ చెప్పాను
ఎందుకంటే వీడు స్పీడ్గా వెళ్తారు, మా ఆయన ఏమో కొంచెం స్లోగా వెళ్తారు. అందుకు నేను అంత స్లోగా అయితే నాకు చిరాకు వస్తుంది అనమాట. ఈ బండిలోని నేను, పాప, సంజు, ఇంకా ఆ బండిలోని మా ఆయన, ఇంకా మా అక్క. కొంచెం అవివండి ఆ బండిలోనే వాళ్ళిద్దరు, ఈ బండిలో మేము ముగ్గురం. ఇంకా ఈరోజు చికెన్ చేశాను, రొయ్యలు గుడ్డు చేశాను, కానీ తినలేదు. నాకు కొంచెం కిడ్నీ దగ్గర కొంచెం పెయిన్ వస్తుందని ట్యాబ్లెట్ వేసాను. వేసి మరి పిల్లలు సంతోషం, ఎందుకంటే నా కూతురికి బీచ్ అంటే చాలా ఇష్టం, ఆడుకుంటుంది.
అమ్మవారి
అమ్మవారి కోవిల్ చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంటుంది కూర్చుంటే. ఇదంతా మేము వెళ్ళిన దారంతా పొలాలు, అంతే ఇవే ఏరియా ఉంటుంది తప్ప ఇక్కడ లోని మీకు ఎక్కువగా కనిపించేవి పొలాలు ఇవే తప్ప ఇంకా పెద్ద అంటే కొంచెం ఊర్లోకి వెళ్తే పెద్ద సిటీ ఏం కాదు.
గ్రీనరీ.
చూడండి మీకు అంతా చూపిస్తాను ఇక్కడ. చూడండి ఇదంతా అరటి చెట్లు, ఇంకేమో ఇదంతా పొలాలు, ఇసుక ర్యాంప్ అనమాట. ఇగోండి ఇక్కడి నుంచి వెళ్తుంటాయి. మీకు నేను ఇంకొకటి ఇసుక ఫ్యాక్టరీ కూడా ఉంది కదరా. మీకు ఇక్కడ మొగతలపాడు శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మొగతలపాడు అంటే బీచ్ కదా, మొగతలపాలెంలోని మీకు బట్టలు చాలా చవకగా దొరుకుతాయి అనమాట. మేము తీసుకుంటుంటాం, ఎందుకంటే వాళ్ళకి సముద్రం దగ్గర కాబట్టి షిప్లోంచి వస్తుంది కదా, దానికి ట్యాక్స్ గట్రా ఏం ఉండదు. పట్టు చీరల దగ్గర నుంచి చిన్నపిల్లల బట్టలు, నైటీస్, టవలు, జెంట్స్కి ఏది కావాలంటే అవి దొరుకుతాయి అక్కడ. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి కొనుక్కోవచ్చు. అందుకనే మీకు నేను అంటే చూపిస్తున్నాను ఈ దారంతా, అడ్రస్ గట్రా మీకు తెలుస్తుంది కదా కొంచెం అనేసి.
Import shop.
Maximum శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి కొంతమందికి తెలిసి ఉంటుంది, కానీ చాలా మందికి తెలిసి ఉండదు. మాకు చాలా సంవత్సరాలు అయిపోయింది, దగ్గర దగ్గర 15 సంవత్సరాలు, 17 సంవత్సరాల నుంచి మేము పండగ బట్టలు ఏది తీసుకోవాలన్నా అక్కడ తీసుకుంటాం. చాలా బాగుంటుంది. బెడ్షీట్లు కానీ అన్నీ దొరుకుతుందండి, ప్రతి ఇది లేదు అనేది ఉండదు. రెడీమేడ్ కూడా దొరుకుతుంది మీకు, క్లాత్ అంటే నైటీస్ గట్రా అన్నీ దొరుకుతుంది.
ఇదిగోండి, ఇది ఫ్యాక్టరీ, ఇసుక ఫ్యాక్టరీ అనమాట. మీకు కనిపిస్తుందా?
ముందుకెళ్తే కదా
అవునండి. ఇదిగోండి, ఇది ఇసుక ఫ్యాక్టరీ. ఇసుక ఫ్యాక్టరీ అంటారు కానీ ఇసుకే వస్తుంది ఇక్కడ. దాంట్లోంచి ఏం తీస్తారో ఏమో అదంతా తెలియదు.
రిఫైన్ చేస్తారు ఇసుకని.
ఎందుకు
చేస్తారు మంచి ఇసుకని బయట
ఇసుకని మంచిది చెడ్డది బయటికి తెస్తే ఏమొస్తుందిరా?
ఇలా కట్టి ఇసుకని తీసి వాడేసి
ఇక్కడ చూడండి ఫ్యాక్టరీ ఉంది కదా, ఇక్కడ ఒకటే రోడ్లండి, ఇంకా అటు ఇటు తిరగాల్సిన అవసరమే ఉండదు. మీకు మోతలపాడు అంటే బట్టల కోసం చెప్పాను కదా, అది చూపిస్తాను. ఇదే షాపు,
మొత్తం పాలెం అంటే
ముక్తంపాలెం అంట. చూడండి, ఇక్కడేదో ఫంక్షన్ అవుతున్నట్టుంది.
స్మెల్ బాగా వస్తుంది.
ఇలాగా ఆ ముక్తంపాలెం దగ్గర నుంచి ఇలా స్ట్రైట్ రోడ్డు,
బీచ్ అంటే అర్థమైపోయింది.
ఇలా స్ట్రైట్ రోడ్డు, అక్కడ బట్టలు, ఇక్కడ ఇదేమో ఇప్పిలి బీచ్ అంట.
ఇక్కడ
నేను శ్రీకాకుళంలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను కానీ నాకు సరిగ్గా తెలీదు పేర్లు.
అమ్మ జేజీ
అంతా విలేజే. దేవుడి బొమ్మలు ఎలా పెట్టారో బీచ్కి దగ్గర దగ్గరలో.
ఇది ఒక చెరువు, అటు చూడు, మధ్యలో చూడు,
ఇదిగోండి, ఇటువైపు ఇటువైపు రెండు వైపులను
చూపించేది.
దేవుడి బొమ్మలు పెట్టారు. ఎంత బాగుంటుందంటే చూపిస్తాను నీకు ఏటైందో ధూళికి. జనాలు మాత్రం తగ్గలేదండి. ఎవ్రీ సండే ఇక్కడ జనాలు బాగా వస్తారు అసలు. చూడండి కార్లు, బళ్ళు.
చిన్న
ఏ బండి ఇక్కడ ఎక్కడైనా పెట్టేద్దామా? ఆగురా సంజు, ఉండు నేను దిగుతానులే, ఆగు.
ముందుకు పెట్టేద్దాం. ఎందుకు ఇక్కడ తిప్పేద్దాం.
ఆగు చంటిబాబు ఇక్కడెక్కడ ఆపుతారు. ఆగు చంటిబాబు అక్కడ ఆపుతాడు. సంజు ఈ కవర్ డిక్కీలో పెట్టి.
దిగినానా?
ఇది బీచ్. ఏ బాబాయ్,
అవును, ఏరి ఏ
ఏయ్ ఈ లోపల ముందు ముందే
ఏంటో ఏరి బండి అక్కడ ఇచ్చారు.
చూసుకోండి కదా. దా అందకెళ్దాం.
నీళ్ళు పోసేస్తే అయిపోద్ది బీచ్.
ఏటొద్దు,
బీచ్లో పోసేస్తే అయిపోద్ది కదా.
ఏ బండి వస్తుంది, బండి వస్తుంది మమ్మ, బండి ఇట్రా.
ఏమైందమ్మా?
పెద్ద మనీ కొంటదంటదా? టైసన్కే నీటిలో వెళ్ళినప్పుడు
ఏ ఇప్పుడు వద్దు, ముందు ఆడుకొని వచ్చినట్టుంది కదా.
మా ఆయన వస్తున్నారు మెల్లిగా, పేమెంట్ ఇవ్వాలి. కొత్త కాదే, ఎప్పటి నుంచో ఉండేవి. నువ్వు వచ్చావు ఇక్కడికి? మరి మరి నీకు తెలిసిందే. చంటి బాబు ఇప్పుడు వద్దు. ఎంత జనం ఉన్నారే, జనం ఉంటేనే బాగుంటుంది. పద పద పద.
ఇక్కడే బట్టలు మార్చేయచ్చు కదా బోట్ మీదే.
మళ్ళీ అక్కడ బట్టల దగ్గర ఎవరో ఒకరు ఉండాలిరా, పోలీసులు కూడా ఉన్నారు.
ఏ అవి ఎక్కడి వరకు వచ్చినా తక్కువ అయిపోతున్నాయి చూడు కరెక్ట్గా.
లేదే
ఎటు వెళ్తాం? అటు సైడ్ వెళ్ళిపోదాం. వద్దులే. ఏ చిన్న ఆగమ్మా,
వదిలేరా.
అది చూడు బ్యాగ్.
అల్లక్కడ చూడాలి, అక్కడ వాళ్ళు అటువైపు వెళ్దామా? నీహారిక డ్యాన్స్ చేస్తుంది కానీ పియా అవ్వరా?
చిన్న చిన్న అదే.
దాని డ్యాన్స్ చూడు.
నిజంగా నేను ఎంత బాగా ఎంజాయ్ చేశానంటే, నేను ఎప్పుడు పోయినసారి వెళ్ళేటప్పుడు కూడా నేను తడవలేదన్నమాట. స్నానం చెయ్యాలని ఉండేది కానీ చేయలేదు. ఈసారి స్నానం చెయ్యాలి చెయ్యాలి అనిపించింది, అందుకనేసి ఇంక వెళ్ళి కూర్చుండిపోయాను ఒడ్డులోనే.
మొత్తం తయారు చేస్తాను తెలుసు ఇప్పుడు.
ఇంటికి వెళ్ళిపోతున్నాము. మమ్మ అది చూడు, మమ్మ చూడు ఇటు.
హాయ్.
దొంగోళ్ళగా ఉన్నావురా. బట్టలన్నీ తడిసిపోయి. అమ్మ ఉండు, నువ్వు గట్టిగా ఇచ్చేస్తే నేను జారుతుంది. సరే సరే.